ఆపరేషన్ పిఠాపురం. ఎస్, అధికార విపక్ష పార్టీల రాజకీయాలతో పిఠాపురం ఇప్పుడు ఒక్కసారిగా హీటెక్కింది. తొంభై ఒక్క వేలకు పైగా కాపు సామాజిక వర్గం ఓట్లున్న పిఠాపురంలో సోషల్ ఇంజనీరింగ్ పైనే ప్రధాన పార్టీలు ఫోకస్ పెట్టాయి. కూటమి తరపున జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండటంతో పిఠాపురంపై వైసీపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతను పిఠాపురం నుంచి పోటీ చేస్తోన్న వైసీపీ ఈ సీటును ఎలాగైనా గెలవాలనే లక్ష్యంతో వైసీపీ అధిష్టానం వ్యూహాలు రచిస్తోంది. ఇప్పటికే ముద్రగడకు సీఎం ఆఫీస్ నుంచి పిలుపొచ్చింది. ఆయనకు పిఠాపురంలో పార్టీని గెలిపించేలా కీలక బాధ్యతలు అప్పగిస్తారన్న ప్రచారం జరుగుతోంది. నిన్న పవన్ సమక్షంలో పలువురు కాపు నాయకులు జనసేనలో చేరితే వైసీపీ సైతం చేరికలపై స్పెషల్ ఆపరేషన్ చేపట్టింది. గత ఎన్నికల్లో జనసేన తరపున పోటీ చేసిన శేషుకుమారిని వైసీపీ నేతలు టచ్లోకి తెచ్చుకున్నారు. ఆమె కాసేపట్లో వైసీపీ కండువా కప్పుకోబోతున్నారు. పిఠాపురం జనసేన ఇన్ఛార్జిగా ఉదయ శ్రీనివాసుని నియమించడంతో రెండేళ్లుగా సైలెంట్గా ఉన్న శేషుకుమారి మళ్లీ యాక్టివ్ కావడంతో రాజకీయం రసవత్తరంగా మారింది. మరోవైపు పిఠాపురంలో కాపులను ఏకం చేసేందుకు పవన్ ప్రయత్నం చేస్తున్నారు. తన ప్రత్యర్థి అయిన వంగా గీత ప్రజారాజ్యంలో పనిచేసిన రోజులను గుర్తు చేస్తూ ఆమెను జనసేనలోకి ఆహ్వానించారు పవన్. కాపు పెద్దలతో రాయబారం పంపినట్టుగా కూడా తెలుస్తోంది.
కాపు అని అనుకుంటే మిగతా వర్గాలన్నీ కూడా నాకు తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తాయి అన్ని వర్గాలు. అట్లాగే కాపుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు కాపు అయితే వంగా గీత కూడా కాపాడవచ్చు, కాపాడవచ్చు కాబట్టి కాపుల నుంచి హండ్రెడ్ పర్సెంట్ నాకు సపోర్ట్ ఉంటుంది. తప్పకుండా నన్ను అభిమానించే వాళ్ళు, నేను సేవ చేసిన వాళ్ళు, నా నన్ను ప్రోత్సహించే వాళ్ళు నాకు ఉంటారు. కాబట్టి రాజకీయాల్లో కులాల ప్రద కులాల ప్రాతిపదిక మీద కులాల లెక్కలు ఉండొచ్చు. ఆ లెక్కలు ఎంతవరకు అంటే వాళ్ళకి మనం ఏ విధంగా న్యాయం చేయగలం అనే లెక్క ఉండాలి తప్ప వాళ్ళు మనకి ఏ విధంగా ఓట్లు వేస్తారనే దాని మీద నేను నమ్మను. కాబట్టి అన్ని వర్గాల నుంచి కాపు, ఎస్సీ, బీసీ, మత్స్యకార అన్ని రకాల వర్గాలు, ఓసీ అన్ని రకాల వర్గాల నుంచి తప్పకుండా నాకు సంపూర్ణ మద్దతు వస్తుంది.
సో అన్ని వర్గాల మద్దతు నాకుందని వంగా గీత అంటున్నారు. మరోవైపు పిఠాపురంలో కాపుల్ని ఏకం చేసేందుకు పవన్ ప్రయత్నం చేస్తున్నారు. తన ప్రత్యర్థి అయిన ఆ వంగా గీతని ప్రజారాజ్యంలో పనిచేసిన రోజులను గుర్తు చేస్తూ ఆమెను జనసేనలోకి ఆహ్వానిస్తున్నారు పవన్. కాపు పెద్దలతో రాయబారం పంపినట్టుగా కూడా తెలుస్తోంది.
రెండు వేల తొమ్మిదిలో మన ద్వారానే రాజకీయాల్లోకి వచ్చారు ఆవిడ. సో దురదృష్టవశాత్తు ఆవిడ ఉన్నారు. భవిష్యత్తులో ఆవిడ వైసీపీని వీడి జనసేనలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కాకినాడ పార్లమెంటు కూడా మనదే.